హాయ్ ఫ్రెండ్స్, శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం పార్ట్ 5 న్యూవే స్పిరిచువల్ మాస్టర్ సాయి రత్న సాయి బంధు భీమనేని వంశీ కిరణ్ గారు షిరిడి సాయి ఏకాదశి సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని మంత్రోపదేశం అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. మంత్రోపదేశం. ఒకసారి సాయి సన్నిధికి రాధాబాయి అనే వృద్ధురాలు వచ్చి బాబాని మంత్రోపదేశం చెయ్యమని కోరింది. బాబా దానికి నిరాకరించడంతో బాబా మంత్రోపదేశం చేయనిచో ఉపవాసం ఉండి చనిపోతానని నిశ్చయించుకొని ఆమె ఆహారం, నీరు స్వీకరించడం మానేసింది. అలా 3 రోజులు గడిచాక ఆమె పట్టుదలకు శ్యామ భయపడి, దేవా, ఈమెని రక్షించండని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బాబా ఆ వృద్ధురాలిని పిలిచి ఈ విధంగా బోధించాడు. ఓ తల్లి, నా గురువు నాకు మంత్రమేది ఉపదేశించలేదు. అటువంటప్పుడు నేను నీ చెవిలో మంత్రం ఎట్లా ఉపదేశించగలను? గురువు యొక్క ప్రేమమయమైన చూపే మనకి సంతోషమిచ్చునని జ్ఞాపకం ఉంచుకొని మంత్రం కానీ ఉపదేశం కానీ ఎవరి వద్ద నుండి పొందుటకు ప్రయత్నించకు. నీ ఆలోచనలు, నీవు చేయు పనులు నా కొరకే వినియోగించు. నీవు తప్పక పరమార్థం పొందుతావు. నా వైపు సంపూర్ణ హృదయంతో చూడు, నేను నీ వైపు అట్లానే చూస్తాను. గురువు అనుగ్రహాన్ని పొందటానికి ఎటువంటి శాస్త్రాలలో ప్రావీణ్యం అవసరం లేదు. గురువు నందు ప్రేమ, సంపూర్ణ విశ్వాసాలు ఉంచు. నా గురువు రెండే కోరేవాడు, ఒకటి నిష్ఠ, రెండు సబూరి. నేను రెండింటినీ వారికి అర్పించాను. అట్లే 12 సంవత్సరాలు నిష్ఠగా వారిని సేవించాను. రాత్రింబవళ్ళు నేను వారి వైపే దృష్టి నిలిపాను. వారి ధ్యానము, వారి సేవ తప్ప నాకు వేరొక ధ్యాస లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ వారి మీదే నాటుకొని ఉండేది. ఆ విధంగా సంతోషంగా నన్నే వారికి అర్పించుకున్నాను అంటూ ఆ వృద్ధురాలి నిరాహార దీక్షను బాబా విరమింపచేశారు. ఈ సంఘటనలో మనం గమనించాల్సింది ఏమిటంటే, దివ్యత్వాన్ని సాధించాలంటే ఏ మంత్రాలతో పనిలేదు, ఏ ఉపదేశాలతో పనిలేదు, ఎవరిపైనా ఆధారపడవలసిన పనిలేదు. సంపూర్ణమైన లయం ఉంటే చాలు. గురువు పట్ల సంపూర్ణ విశ్వాసం ఉంటే చాలు. గురువు నడిచిన మార్గంలో నడిస్తే చాలు. నమ్మకంతో సాధన చేస్తే లయం ప్రాప్తిస్తుంది. మరలా హేమాడ్ పంతుతో బాబా అంటారు, ఆత్మ సాక్షాత్కారమునకు ధ్యానం అవసరం. దానిని అలవరుచుకున్నచో వృత్తులన్నీ శాంతించును. కోరికలన్నీ విడిచి నిష్కామివై నీవు సమస్త జీవరాశి యందు గల భగవంతుడిని ధ్యానించు. మనస్సు ఏకాగ్రమై లక్ష్యం నెరవేరును. సదా నా నిరాకార స్వభావమునే ధ్యానింపుము. అదే జ్ఞానస్వరూపము, చైతన్యము, ఆనందము.
బాబా స్పష్టంగా చెబుతున్నాడు ధ్యానం చెయ్యమని. ఎందుకంటే తాను ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేసి బ్రహ్మానందం పొందారు కాబట్టి. ఎప్పుడైతే ధ్యానాన్ని అలవర్చుకున్నామో, శ్వాసను గమనిస్తూ ప్రతిరోజు కళ్ళు రెండు మూసుకొని ధ్యానం చెయ్యడం మొదలుపెట్టామో అప్పుడు చిత్తవృత్తులన్నీ శాంతిస్తాయి. క్రమంగా అన్ని స్థితులు దాటి నిరాకారంతో చైతన్య స్వరూపంలో ఉన్న బాబాని దర్శిస్తాము. అది ఎంత భాగ్యమో! అప్పుడు కళ్ళు తెరిచిన తరువాత ప్రతి జీవిలోనూ ఉన్న బాబాని దర్శిస్తాము. అదే ద్వారకామాయి ప్రవేశం అంటే, మాయ లేకుండా జీవించడం అంటే. ధ్యానం ద్వారా చిత్తవృత్తి నిరోధం, చిత్తవృత్తి నిరోధం ద్వారా నిష్కామతత్వం, నిష్కామతత్వం ద్వారా చైతన్య స్వరూపుడైన బాబా దర్శన భాగ్యం. ఎవరైతే ద్వారకామాయి ప్రవేశం చేస్తారో, అంటే ధ్యాన సాధన చేసి సాయినాథుడిని ఆత్మక్షేత్రంలో దర్శించుకుంటారో, ఇక వారికి ఎటువంటి కష్టాలు ఉండవు. వారి సమస్యలన్నీ బాబానే చూసుకుంటారు. బాబా భరోసా. ఒకసారి కాకాసాహెబ్ కొడుకైన బాలాసాహెబ్ ఒక పని కోసం చితలి వెడుతూ షిరిడీలో ఆగి సాయి దర్శనం చేసుకున్నాడు. బాబా అతని యోగక్షేమాలు విచారించి, నీకు ద్వారకామాయి తెలుసునా? ఇదే మన ద్వారకామాయి. నీవు కూర్చున్న చోటే ద్వారకామాయి. ఆ తల్లి తన బిడ్డల్ని రక్షిస్తోంది, కష్టాల నుండి కాపాడుతుంది. అమ్మ ఒడిలో సేద తీరిన వారికి ఎటువంటి కష్టాలు రావు అంటూ బాబా అతనికి విభూతి ఇచ్చి తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించి, నీకు లంబాబాబా తెలుసా? అదేనయ్యా పాము. అయినా అదేం చేస్తుందిలే, ద్వారకామాయి పిల్లల్ని అదేమీ చెయ్యదు, అమ్మ రక్షిస్తుంది అంటూ బాలాసాహెబ్ వద్దన్న శ్యామను తోడు ఇచ్చి సాగనంపాడు. బాబా మాటలు అర్థం అప్పుడు ఎవరికీ బోధపడలేదు. ఇద్దరూ బండిలో బయలుదేరి రాత్రికి చితాలి చేరి మారుతి ఆలయంలో మకాం పెట్టారు. బాలాసాహెబ్ చాపపై కూర్చుని వార్తాపత్రిక చదువుతుండగా అతని భుజం పైన ఉన్న ఉత్తరీయం మీద నాగసర్పం ఎక్కి నిక్కి నిక్కి చూస్తుంది. ఇది గమనించిన ప్యూను పాము పాము అని అరిచాడు. బాలాసాహెబ్ భయంతో వణికిపోయాడు. అప్పుడు శ్యామ కర్రని నేలపై కొట్టి శబ్దం చెయ్యగా పాము నెమ్మదిగా దిగి వెళ్ళిపోయింది. ఆ ప్రమాదం నుండి బాలాసాహెబ్ రక్షించబడ్డాడు. అప్పుడు అర్థమయ్యింది బాబా శ్యామాని తనకు తోడుగా ఎందుకు పంపించాడో, అలా ఎందుకు మాట్లాడారో. సర్వజ్ఞుడైన బాబాకి తెలియంది ఏముంది? కనుక గురువు యొక్క సాక్షాత్కారం పొందితే ఇక అంతా ఆయనే చూసుకుంటారు. మనం దేని గురించి చింతపడవలసిన పని లేదు. అంధేరికి చెందిన బాలాబాపు అనే భక్తుడు సాయంత్రం 8 నుండి అర్ధరాత్రి వరకు మసీదులోనే ఉండి బాబా ఏకాంతంగా దొరికాక తనకు ఉపదేశం ఇమ్మని అడిగాడు. అప్పుడు బాబా అన్నారు, మనకు గురువు ఉపదేశం పొంది తీరాలన్న నియమం ఏమీ లేదు, అంతా మనలోనే ఉంది. నీవెలాంటిది నాటుతావో అలాంటిదే పొందుతావు, ఏమిస్తావో అదే నీకు లభిస్తుంది, అంతా నీలోనే ఉంది. అంతర్వాణి చెప్పినట్లు విని అది ఆదేశించినట్లు నడుచుకో.
మన మనస్సు మనమే చూసుకోవాలి, అదే గురువు కనుక. ఎంత స్పష్టంగా బాబా బోధిస్తున్నారో గమనించండి. అంతా మనలోనే ఉందట. ఎలాగైతే వేప విత్తు నాటితే వేప చెట్టు వస్తుందో, మామిడి టెంక నాటితే మామిడి చెట్టు వస్తుందో, అలా నీవు ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది అంటున్నారు. కనుక పాపం చేస్తే రోగం వస్తుంది. ఇతర ప్రాణుల్ని హింసించటమే పాపం అంటే, మాంసాహారం తినటమే హింస అంటే. పుణ్యం చేస్తే భోగం వస్తుంది. ఏమీ ఆశించకుండా ఇతర ప్రాణికోటికి సేవ చెయ్యడమే పుణ్యం అంటే. పాపం ద్వారా రోగము, పుణ్యం ద్వారా భోగము. ఏమిస్తావో అది తిరిగి పొందుతావు. అంతా నీలోనే ఉంది అంటున్నారు బాబా. మన వాస్తవాలకు మనమే సృష్టికర్తలం. మన రోగాలకు, బాధలకు, కష్టాలకు మనమే కారణం అని బాబా వివరిస్తున్నారు. కనుక మన పనులు ఎరుకతో చెయ్యాలి, అంతర్వాణి చెప్పినట్లు చెయ్యాలని అంతర్వాణే నీ గురువు అంటున్నారు బాబా. ఒకసారి బాబా ఇలా అన్నారు, పుస్తకాలు చదువుతారు, ధర్మోపన్యాసాలు వింటారు, ఒరిగేదేదీ లేదు, చివరికి మిగిలేదీ లేదు. ఒక గురువును సంపాదించుకో చాలు, ఆ వెలుగు మిమ్మల్ని జీవితాంతం వెన్నంటి ఉంటుంది. ఆయన స్ఫూర్తి అండగా ఉంటుంది. మీ లోపల ఉండి సద్గురువు మార్గం చూపిస్తాడు అని అంటారు బాబా. ఈ అధ్యాయంలో మనం తెలుసుకున్న సత్యం ఏమిటంటే, ధ్యాన సాధన చేసి ఆత్మ సాక్షాత్కారం పొంది పుణ్యకర్మలు చేస్తూ మన జీవితాన్ని సద్గురువు నడిపించే విధంగా చేసుకోవాలి. ఇదే బాబా మన వద్ద నుండి కోరుకునేది. వెంకటేశ్వర స్వామి నడిచిన బాటలో అన్నమయ్య నడిచారు. బాబా నడిచిన మార్గంలో మనము నడుద్దాం, సుఖ సంపదలు పొందుదాం. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. రేపటి భాగంలో ఈ భౌతిక దేహానంతరం సైతం నేను అప్రమత్తుడును అన్న మూడవ ఏకాదశి సూత్రాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకి అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.